హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. చుక్క కూర టమోటాతో ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. టమోటాలు కనుక ఇలాగ వేసి చుక్క కూర చేసారంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా చుక్క కూర అనేది ఇలాగ ఉండిద్దండి, చాలామందికి తెలియదు కదా, అందుకని చూపిస్తున్నాను. చూడ్డానికి పాలకూర లాగే ఉండిద్ది, కానీ పాలకూర కంటే కూడా కొంచెం సన్నగా ఉండిద్ది, అలాగే కొంచెం చిన్నగా ఉండిద్ది. ఈ చుక్క కూరను సన్నగా కట్ చేసుకోండి. ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా సాధ్యమైనంత సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ చుక్క కూరను ఒక గిన్నెలోకి వేసుకొని ఎక్కువ నీళ్ళు వేసుకొని ఇసుక లేకుండా ఒక రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడగండి. ఎక్కువ నీళ్ళు వేసుకొని శుభ్రంగా కడగాలి. ఇలాగా శుభ్రంగా కడిగిన ఈ చుక్క కూర అంతటిని నీళ్ళేమీ లేకుండా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టండి. నీళ్ళేమీ లేకుండా తీసుకోండి. ఇలాగ తీసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలాగే మీడియం సైజ్గా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే పదిహేను నుంచి ఇరవై వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా వేసుకొని రెడ్ చిల్లీ ఒక రెండు టేబుల్ స్పూన్లు మీ కారానికి తగినంత రెడ్ చిల్లీ వేసుకోండి. అలాగే సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని జస్ట్ ఒక రెండు సార్లు పల్సులు ఇవ్వండి. అంటే మనకి ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లి కనిపిస్తూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకొని రెండు మూడు ఎమ్మలు కరివేపాకు వేసుకొని తాలింపును దోరగా వేయించుకోండి. తాలింపు అనేది దోరగా వేయించుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న ఉల్లికారం వేసుకోవాలి. ఈ ఉల్లికారం పేస్ట్ వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లికారం అనేది రంగు మారాలి. ఇలాగా రంగు మారి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు మీడియం సైజు టమోటాలను ఇలాగ మీడియం సైజుగా కట్ చేసుకుని వేసుకోండి. టమోటా ముక్కలు వేసిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న చుక్కకూర వేసుకోండి. చుక్కకూర వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ ఆకుకూర అనేది సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసేయండి. మూత తీసేసి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకోండి. ఇలాగ ఉడికించుకునేటప్పుడే పసుపు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమోటాలు సాఫ్ట్గా అయ్యి చుక్కకూర కూడా సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇలాగా మొత్తం సాఫ్ట్గా ఉడికించుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే నీళ్ళు అవసరం పడవు. ఆకుకూరలకి మంట లో ఫ్లేమ్లో పెట్టేసి నిదానంగా ఉడికించుకుంటే సరిపోతుంది. దీనిలోనే ధనియాల పొడి కూడా ఒక టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా ఈజీగా టమోటా చుక్క కూర అయితే రెడీ అయిపోయింది. టమోటా వేసి చేస్తాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. అన్నంలోకి కాకుండా చపాతీలోకి, దోశలోకి కూడా బాగుండిద్ది.
ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends.